నీకే
చూపించడానికి నేను ఫ్యాషన్ షోలో ఉన్నానా?
నీకే
చూపించడానికి నేను ఫ్యాషన్ షోలో ఉన్నానా? చచ్చిపోయి శవమై పడుకున్నా ఒక జేబులో చిప్స్ ఎతుకుతావేమో.
అలా నా కొడక
అమ్మా నా వల్ల అవ్వట్లేదు, యాక్సిడెంట్ అయిపోయింది.
ఏ ఏమైంది? యాక్సిడెంటా?
అవును చెప్తా, లోపలికి రా, తలుపేయి తలుపేయి.
ఏమైంది చెప్పు.
అమ్మా
చూసి భద్రం కూర్చో.
అమ్మా అమ్మా
అసలు ఏమైందని చెప్పు.
బాబోయ్ యాక్సిడెంటే.
యాక్సిడెంటా?
అమ్మా అమ్మా యాక్సిడెంట్ కన్నా నువ్వు చేసేది ఇంకా భయంకరంగా ఉంది బాబోయ్.
అసలు ఏమైంది?
యాక్సిడెంట్ అయిపోయింది, తలనొప్పి. తా
చూపి, ఒకసారి చూపించు. ఏంటి ఇక్కడంతా?
నువ్వు చూపించడానికి నేను ఫ్యాషన్ షోలో ఉన్నానా?
నీకే నీకే
చూపించడానికి నేను ఫ్యాషన్ షోలో ఉన్నానా? యాక్సిడెంట్ అయిపోయి దెబ్బలతో ఉన్నా, చూపించు.
సరే, నాకేంటంటే నీకే నీ తప్పని అంటే మన బైక్ ఏమైంది?
ఒకడు చచ్చిపోయి బతికి వస్తే నీకు బైక్ ఇంపార్టెంట్ కదా. బైక్ బాగానే ఉంది, బైక్ బాగానే ఉంది.
బైక్ ఏం కాలేదు కదా?
నీ బైక్కే కాలేదు బాబు, నీ బైక్.
సరే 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 అది వద్దులే. అయ్యో అడుగుదామా వద్దా? ఎవరో ఉన్నాడో ఏమంటాడో.
అది సావు ఏంటో, ఏం ప్రాబ్లం ఏంటి నీ ప్రాబ్లం ఏంటి
లేదు నువ్వు మాత్రమే వచ్చావు, చిప్స్ తెమ్మని చెప్పానే తెచ్చావా? చిప్స్ తెమ్మని చెప్పానే తెచ్చావా? లేకపోతే బైక్లో పెట్టావా?
అంటే మొగుడు చచ్చిపోయి వచ్చేది నీకు ఇంకా చిప్స్ అంటే చచ్చిపోయి శవమై పడుకున్నా ఒక జేబులో చిప్స్ ఎతుకుతావేమో.
అలా కాదు, నువ్వు తినేటప్పుడు అడుగుతావు కదా, అందుకే అడిగాను.
ఇంకా నేను తింటావేంటే, ఇంకా తినే సీన్ లేదు నాకు, ఇంకా అన్ని జ్యూస్లే.
సరే ఇప్పుడు అవన్నీ వదిలే, ఇప్పుడు ఏందా అయింది? నువ్వు ఎక్కడ పడ్డావు, ఎలా పడ్డావు, ఎలా జరిగింది ఇది ఫస్ట్ అది చెప్పు నాకు.
నాకైతే ఏం గుర్తులేదమ్మా, ఎక్కడ పడ్డా ఎలా పడ్డానో అసలు ఏం గుర్తులేదు.
అసలు గుర్తులేదంటే ఏంటి? నువ్వే కదా పడ్డావు, నీకు తెలియట్లేదా?
పడింది నేనే, ఎవడు గుద్దాడో నేను దేంట్లో గుద్దానో నాకైతే ఏం గుర్తులేదు. నన్ను అడిగి టార్చర్ చేయకు.
సరే అట్లీస్ట్ కొంచెం టైం తీసుకో, ఆలోచించైనా చెప్పు, ఏదైనా కొంచెమైనా గుర్తొస్తుంది కదా.
ఎంత ఆలోచించుకున్నా ఒక స్కూటీ పెప్ప మాత్రం మైండ్లో ఉంది.
స్కూటీ పెప్పా?
అవును స్కూటీ పెప్పే, పింక్ కలర్ స్కూటీ పెప్ప. ఆ స్కూటీ పెప్పలో ఒక అమ్మాయి, ఆ అమ్మాయి white colour legging, red colour top, ఇంకైతే eyeliner, lipstick మరీ ఎక్కువ కాకపోయినా కొంచెం నార్మల్ లిప్స్టిక్, ఫ్రీ are, అదే ఇంకా షూ షూ లేదు, స్లిప్పర్స్, గాజులు అయితే రెడ్ కలర్ గాజులు మ్యాచింగ్ బాగుండింది, అది బాగుండింది. ఇంకంతే అదే గుర్తుంది. స్కూటీ
ఎక్కడ పడ్డావని గుర్తులేదు, ఎలా పడ్డావని గుర్తులేదు. వైట్ లెగిన్, రెడ్ టాప్, ఇంకా లిప్స్టిక్ మరి. ఉమ్, నా కొడక సా.